రక్షణానందము, అది చెప్పనశక్యము, మహిమాయుక్తమైన సంతోషం. దేవుని స్తోత్రం కలుగునుగాక. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? నేడే యేసును దాకురమ్ము, నేడే యేసు నొద్దాకురమ్ము. సంతోషమే సమాధానం. హల్లెలూయా. సంతోషమే సమాధానమే, సంతోషమే నాదానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. తెరువబడెను నా మనోనేత్రము, గ్లోరీ. తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందున. హల్లెలూయా. యేసు నన్ను ముట్టినందున సంతోషమే సమాధానమే, గ్లోరీ. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన. హల్లెలూయా. లోకములో సంతోషాలు ఎన్నో ఉన్నాయి, కానీ అన్నిటికంటే గొప్ప సంతోషం యేసయ్య మాత్రమే ఇవ్వగలిగిన సంతోషం రక్షణానందం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఏ దేవుడు ఇవ్వలేడు, ఏ మానవుడు ఇవ్వలేడు, ఏ మత సంస్కర్త ఇవ్వలేడు, ఏ సోకాళ్ళు అవతార పురుషుడు ఇవ్వలేడు, ఎవడు ఇవ్వలేడు. నా పాపములు క్షమించబడినవి, నేను నరకానికి వెళ్ళను. ఇక్కడ కన్ను మూస్తే మహిమలో కళ్ళు తెరుస్తా, సృష్టికర్తను చూస్తాననే నిర్ధారణ నీకు ఎవరు ఇవ్వలేరు, యేసు తప్ప. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా,